హాయ్ అండి. ఈరోజు అయితే పెద్ద బతుకమ్మ కదా, సద్దులు కదా, బతుకమ్మ అయితే పేరుస్తున్నాం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని అనుకుంటున్నా. అందరికైతే బతుకమ్మ దసరా శుభాకాంక్షలు.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, ఆనాటి కాలాన ఉయ్యాలో, ధర్మాంగుడను రాజు ఉయ్యాలో, ఆ రాజు భార్యయు ఉయ్యాలో, అతి సత్యవతి అన్రు ఉయ్యాలో.
అందరూ మంచిగా ఉండాలి. ఈ దసరాకైనా అన్ని శుభాలు జరగాలి, అందరికీ మంచి రోజులు రావాలి, అన్ని కష్టాలు పోవాలని కోరుకుంటున్నా. అందరు బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అనుకుంటున్నా. ఇప్పుడే ఇంట్లో పని అయిపోయింది, అంతా చేసుకొని బతుకమ్మ పేరుస్తున్నా. పెద్ద బతుకమ్మ చూడండి. పువ్వు అయితే చాలా కష్టంగా దొరికింది, కొనుక్కొచ్చినా కూడా బయట.
నూరు నోములు నోమి ఉయ్యాలో, 100 మందిని గాంచే ఉయ్యాలో, వారు శూరులయ్యి ఉయ్యాలో, వైరుల చేహతమైరి ఉయ్యాలో, తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో, తరగని శోకమున ఉయ్యాలో, ధనధాన్యముల బాసి ఉయ్యాలో, దాయాదులను బాసి ఉయ్యాలో, వనితతో ఆ రాజు ఉయ్యాలో, వనమందు నివసించే ఉయ్యాలో, కలికి లక్ష్మిని గూర్చి ఉయ్యాలో, ఘనత పొంగొనరింప ఉయ్యాలో, ప్రత్యక్షమై లక్ష్మి ఉయ్యాలో, పలికి వరమడుగమని ఉయ్యాలో, వినుతించి వేడుచు ఉయ్యాలో, వెలది తన గర్భమున ఉయ్యాలో. పుట్టమని వేడగ ఉయ్యాలో, పూవోని మది మెచ్చి ఉయ్యాలో, సత్యవతి గర్భమున ఉయ్యాలో, జన్మించే శ్రీలక్ష్మి ఉయ్యాలో, అంతలో మునులును ఉయ్యాలో, అక్కడికి వచ్చిరి ఉయ్యాలో, కపిల గాలావులును ఉయ్యాలో, కశ్యపాంగిరసులు ఉయ్యాలో, అత్రి వాసిష్ఠులు ఉయ్యాలో, ఆ కన్యను చూసి ఉయ్యాలో, బతుకగనే ఈ తల్లి ఉయ్యాలో, బతుకమ్మయ్య నిరంత ఉయ్యాలో, పిలుతూరదివరి నుండి ఉయ్యాలో, ప్రియముగా తల్లిదండ్రి ఉయ్యాలో, బతుకమ్మయ్యను పేరు ఉయ్యాలో, ప్రజలంతా అందరూ ఉయ్యాలో.
నా బతుకమ్మ అయితే రెడీ అయింది చూసారా. ఇక అదేంటిది గుమ్మడి పువ్వు పెట్టి గౌరమ్మ చేసి రెడీ అయిపోతున్నా. బతుకమ్మ తల్లి మంచిగా చూడాలి, అందరినీ బాగా చూడాలని అనుకుంటున్నా.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, ఆనాటి కాలాన ఉయ్యాలో, ధర్మాంగుడను రాజు ఉయ్యాలో, ఆ రాజు భార్యయు ఉయ్యాలో, సత్యవతి అన్రు ఉయ్యాలో.
ప్రసాదం అయితే లడ్డు చేసిన. ఇక బతుకమ్మ దేవుని దగ్గర పెట్టి, చిన్న బతుకమ్మ పెద్ద బతుకమ్మ దేవత దగ్గర పెట్టిన, పూజ చేసి మొక్కేసి తీసుకుపోతా, ఆడనికి పోతా.
చూశారండి మా బతుకమ్మలు ఎలా ఉన్నాయో? చిన్న బతుకమ్మ, పెద్ద బతుకమ్మ. మా చిన్న బిడ్డ అయితే చిన్న బతుకమ్మ పట్టుకున్నది, నేను పెద్ద బతుకమ్మ పట్టుకున్నా. మా బతుకమ్మలు ఎలా ఉన్నాయి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా?
తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో, తరగని శోకమున ఉయ్యాలో, ధనధాన్యముల బాసి ఉయ్యాలో, దాయాదులను బాసి ఉయ్యాలో, వనితతో ఆ రాజు ఉయ్యాలో, వనమందు నివసించే ఉయ్యాలో, కలికి లక్ష్మిని గూర్చి ఉయ్యాలో, ఘనత పొంగొనరింప ఉయ్యాలో, ప్రత్యక్షమై లక్ష్మి ఉయ్యాలో, పలికి వరమడుగమని ఉయ్యాలో, వినుతించి వేడుచు ఉయ్యాలో, వెలది తన గర్భమున ఉయ్యాలో, పుట్టమని వేడగా ఉయ్యాలో, పూబోని మది మెచ్చి ఉయ్యాలో, సత్యవతి గర్భమున ఉయ్యాలో, జన్మించే శ్రీలక్ష్మి ఉయ్యాలో, అంతలో మునులును ఉయ్యాలో, అక్కడికి వచ్చిరి ఉయ్యాలో, కపిల గాలవులును ఉయ్యాలో, కశ్యపాంగిరసులు ఉయ్యాలో, అత్రి వశిష్ఠులు ఉయ్యాలో, ఆ కన్యను చూసి ఉయ్యాలో, బతుకగనే ఈ తల్లి ఉయ్యాలో, బతుకమ్మయ నిరంత ఉయ్యాలో, పిలుతూరదివరి నుండి ఉయ్యాలో, ప్రియముగా తల్లిదండ్రి ఉయ్యాలో.
అందరికీ మరొకసారి దసరా బతుకమ్మ శుభాకాంక్షలు. ఆ బతుకమ్మ తల్లి మనందరిని బతుకులు బాగా చూడాలని కోరుకుంటున్నా. అందరు చల్లగా ఉండాలి. ఓకేనా? బాయ్ మరి.